అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. Telangana మాజీ ముఖ్యమంత్రి BRS పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి ఫామ్ హౌస్కి పదివేల మంది జనం పోయిరు నిన్న. పొద్దుగాల నుండి సాయంత్రం ఎనిమిది గంటల దాకా కేసీఆర్ ఫామ్ హౌస్ దద్దరిల్లిపోయింది. కేసీఆర్ ఫామ్ హౌస్లో సామాన్య జనం కూడా పోయి కేసీఆర్తో ఫోటో దిగేటటువంటి కార్యక్రమం చేసినారు. దాదాపు పదివేల మంది జనం కేసీఆర్ని కలిస్తే కేసీఆర్ సుమారు రెండు నుండి మూడు వేల మందికి ఫోటోలు ఇచ్చిండు. కేసీఆర్ నిల్చొని నాన్ స్టాప్ ఐదు వందల మందికి ఫోటోలు ఇచ్చిండు. కేసీఆర్ వయసు అయిపోయింది, కేసీఆర్ ఇబ్బంది పడుతున్నాడు, కేసీఆర్ ఆరోగ్యం బాగాలేదు, కేసీఆర్ మానసికంగా కుంగిపోతున్నాడు అధికారం కోల్పోటుతోటే, కేసీఆర్ రకరకాల బాధలు పడుతున్నాడు, ఇబ్బందులు పడుతున్నాడు, ఇక కేసీఆర్ తోటి అయితలేదు అని చెప్పి రేవంత్ అన్న పొద్దుగాల లేస్తే భారీ బహిరంగ సభలలో, ప్రెస్ మీట్లలో, మీటింగ్లలో, ఢిల్లీకి పోయినా ఢిల్లీలో కూడా గదే ముచ్చటి చెప్తాడు. సీన్ కట్ చేస్తే కేసీఆర్ యాక్టివ్ ఉన్నాడు, బలంగా ఉన్నాడు, అద్భుతంగా ఉన్నాడు, కేసీఆర్కి ఏం ఇబ్బంది లేదు, కేసీఆర్ ఆరోగ్యంగా చాలా అద్భుతంగా ఉన్నాడు, కేసీఆర్ ఫిట్గా ఉన్నాడు, స్ట్రాంగ్ ఉన్నాడు అని చెప్పడానికి మన దగ్గర చాలా వీడియోలు ఉన్నాయి. ఇక రేవంత్ అన్న ఈ వీడియోలు చూస్తే షాక్ అవ్వాల్సింది, వేరే ఆప్షన్ లేదు రేవంత్ అన్నకి. నిన్న కేసీఆర్ పుట్టినరోజు పుట్టినరోజు సందర్భంగా సామాన్య జనం ఎవ్వరు పోయినా కూడా కేసీఆర్ని కలిసిరు. సుమారు కేసీఆర్తో ఫోటో దిగడానికి మా బ్రదరే, మాకు తెలిసినటువంటి ఒక వ్యక్తి, ఆయన దగ్గర దగ్గర నాలుగు గంటలు నిల్చున్నాడట లైన్లో, ఫోర్ అవర్స్ నిల్చుండట. ఆ లైన్లో నిల్చుని వాళ్ళకి వాటర్ ప్యాకెట్లు ఇచ్చిరట, వాటర్ బాటిల్స్ ఇచ్చిరట, వాటర్ తాగండి అని చెప్పి. ఎక్కడ ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలే, కేసీఆర్ అందరితో ఫోటో దిగేటటువంటి కార్యక్రమం చేసిండు. ఇక పొద్దుగాల లేస్తే రేవంత్ అన్న కేసీఆర్ ఫామ్ హౌస్లో లంక బిందెలు దాచిపెట్టిండు, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఫోన్ ట్యాపింగ్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఏదో ఉంది అని చెప్పి రకరకాలుగా మాట్లాడేటటువంటి కార్యక్రమం చేసిండు కొంతమంది సో కాల్డ్. మరి ఈరోజు సామాన్య జనం కూడా కేసీఆర్ ఫామ్ హౌస్ పోతున్నారు కదా. కేసీఆర్ ఫామ్ హౌస్లో కొంతమంది వీడియోలు చేస్తున్నారు, యో కేసీఆర్ ఫామ్ హౌస్ ఇది, కేసీఆర్ ఇల్లు ఇది, సో కేసీఆర్ ఫామ్ హౌస్లో వరి పంట ఉంది, కేసీఆర్ ఫామ్ హౌస్లో మామిడికాయ తోట ఉంది, కేసీఆర్ ఫామ్ హౌస్లో బత్తాయి తోట ఉంది, కేసీఆర్ ఫామ్ హౌస్లో ఇగో పుచ్చకాయ తోట ఉన్నది అని చెప్పి రకరకాలుగా చూపించేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు, వీడియోలు చేస్తున్నారు. కేసీఆర్ ఎక్కడ ఏమనలే. దాదాపు నిన్న ఒక పండగ వాతావరణం మొత్తం ఫామ్ హౌస్లో. ఇది నేను చెప్తున్న మాట కాదు, వీడియోలు చూపిస్తా, చాలా వీడియోలు ఉన్నాయి, ఒకసారి చూడండి. ఇక రేవంత్ అన్న చెప్తాడు, కేసీఆర్ పని అయిపోయింది, మాజీ ముఖ్యమంత్రి పని అయిపోయింది, BRS పార్టీ పని అయిపోయింది, కేసీఆర్ని ఎవరు నమ్ముతలేరు, కేసీఆర్ కామ్ ఖతం హోగయా అని చెప్పి రేవంత్ అన్న పొద్దుగాల లేస్తే కేసీఆర్ పైన మాట్లాడుతూ ఉంటాడు. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా ఎనిమిది గంటలకు గేటు క్లోజ్ చేస్తుంటే, గేటు క్లోజ్ చేస్తున్నటువంటి నేపథ్యంలో మేము సార్ని చూడాలి, సార్ని కలవాలని చెప్పి ఎర్రబల్లి ఫామ్ హౌస్ దగ్గర సుమారు ఐదు వందల మంది దగ్గర దగ్గర రెండు మూడు గ్రామస్తులు కలిసి కేసీఆర్ దగ్గరికి పోయిర్రు. ఇక్కడ గ్రామస్తులు కాదు, జయశంకర్ భూపాలపల్లి నుండి వచ్చిర్రు, ఆదిలాబాద్ నుండి వచ్చిర్రు, కామారెడ్డి నుండి వచ్చిర్రు, కరీంనగర్ నుండి వచ్చిర్రు, వేములవాడ నుండి వచ్చిర్రు, ఎక్కడెక్కడ నుండో నిజామాబాద్ నుండి వచ్చిర్రు, ఎక్కడెక్కడ నుండో జనాలు వచ్చిర్రు నిన్న. అసలు కేసీఆర్ ఫామ్ హౌస్ ముందు ఆ కార్లు చూపిస్తే మీకు పరిశాన్ అవుతారు.
పొద్దున ఏడు గంటల నుంచి సాయంత్రం సుమారు రాత్రి ఎనిమిది గంటల దాకా కేసీఆర్తో నాన్ స్టాప్ ఫోటోలు దిగిర్రు. కేసీఆర్ సుమారు రెండు వేల మందికి ఫోటోలు ఇచ్చిండట. ఐదు వందల మందికి కేసీఆర్ నిల్చోనే ఫోటోలు ఇచ్చిండు. ఇక తర్వాత కేసీఆర్ కూర్చున్నాడు. సెక్యూరిటీ టీం వాళ్ళు వీరు సార్ కూర్చోండి సార్ అని చెప్తే ఒక చైర్ ఇచ్చారు, కూర్చున్నాడు. కూర్చొని కూడా సరే అందరితో పలకరిస్తుండే, ఆత్మీయంగా పలకరించి అందరితో మాట్లాడి ఫోటోలు ఇచ్చిండు కేసీఆర్. అది కేసీఆర్ అంటే. ఇక పొద్దుగాల లేస్తే రేవంత్ అన్న డైలాగ్ చూడండి వీడియో. రాత్రి ఎనిమిదిన్నరకి ఇది, నిన్న రాత్రి ఎనిమిదిన్నరకు. ఇగో కేసీఆర్, ఎంతమంది జనం చూడండి, ఇసుకేస్తే రానంత మంది జనం, మొత్తం ఫామ్ హౌస్ నిండిపోయింది నిన్న. చాలా మంది పబ్లిక్ అండి. ఆ విధంగా నిన్న జరిగింది. ఇంకొన్ని వీడియోలు నేను మీకు చూపిస్తాను. కొంతమంది అంటా ఉంటారు అభిమానం ఎట్లని ఉంటుంది. అభిమానం నిన్న కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా చాలామంది పబ్లిక్ వస్తే అక్కడ పోలీసులు పోయినారు. పోలీసులు సెక్యూరిటీ ఇచ్చిర్రు, పోలీసులు భద్రతగా అక్కడ ఉన్నారు. ఆ భద్రత ఇచ్చినటువంటి పోలీసులు వాళ్ళే ఫోటో దిగిరు కేసీఆర్ తోటి. చూడుర్రి, కేసీఆర్ తోటి పోలీసులు లైన్లో నిల్చొని కేసీఆర్తో ఫోటో దిగిరు. నిన్న కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కేసీఆర్కు హ్యాపీ బర్త్డే సార్ అని చెప్పి చెప్తూ పోలీసులు నిన్న కేసీఆర్తో ఫోటో దిగిరు. ఒకసారి ఆ వీడియో కూడా చూడొచ్చు స్క్రీన్ మీద. పోలీసులు రేవంత్ అన్న చెప్తాడు కేసీఆర్ ఫామ్ హౌస్లో లేడు, జైల్లో ఉన్నాడు, అక్కడ మా పోలీసు వాళ్ళే ఉన్నారు. రేవంత్ అన్న చెప్తున్నాడు. ఆ పోలీసు వాళ్ళే ఈరోజు కేసీఆర్తో ఫోటో దిగుతూ ఉన్నారు. కేసీఆర్ అంటే ఎవరికి ఇష్టం ఉండదండి, అందరికి ఇష్టమే. Telangana ఉద్యమకారుడు, పది సంవత్సరాలు ముఖ్యమంత్రి ఉన్నటువంటి వ్యక్తి, మాజీ ముఖ్యమంత్రి, అద్భుతమైనటువంటి Telangana కోసం కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి, వందల పథకాలు అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ఆయన అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికి ఇష్టమే. లైన్లో నిల్చున్నారు పోలీసులు, లైన్లో నిల్చొని మరి కేసీఆర్తో ఫోటోలు దిగిరు. అదే రేవంత్ అన్నతో ఫోటో దిగమంటే చీ మేము దిగంపో అని అంటారు పోలీసులు. దిగరు రేవంత్ అన్నతోటి. ఎందుకంటే రేవంత్ అన్న భాష, రేవంత్ అన్న కథ, రేవంత్ అన్న మాటలు, ఆయన లాంగ్వేజు, ఆయన వ్యవహారం ఎట్లుంటుందో తెలుసుగా అందరికీ. కానీ ఒక ఉద్యమకారుడు అంటే ఇట్లా, ఒక లీడర్ అంటే ఇట్లుండాలనిపించింది. పోలీసులు కూడా లైన్లో నిల్చొని ఫోటోలు దిగుతుంటే ఒక లీడర్ అంటే ఇట్లుండాలి. ఒక వ్యక్తితోటి ఫోటో దిగడానికి పోలీసుల లైన్లో నిల్చున్నారంటే ఇలా కేసీఆర్ ఎంత అద్భుతమైనటువంటి వ్యక్తో ఒకసారి మీరే ఆలోచన చేయండి. కొంతమంది అనొచ్చు ఏదో జోకుతున్నాడు, ఏదో మీ ఇష్టం ఏదన్నా అనుకోరు, ఏదన్నా అనుకోరు. కేసీఆర్ కేసీఆర్ ఎంతైనా కేసీఆర్ లాంటి వ్యక్తిని ఓడగొట్టడానికి నా లాంటి వాళ్ళు ప్రయత్నించారు చూడు, నేను చాలా బాధపడుతున్నా, చాలా ఇబ్బంది పడుతున్నా. మంచో చెడో కేసీఆరే ముఖ్యమంత్రి ఉండే బాగుండుండేమో అని అనిపిస్తున్నది ఇప్పుడు నాకు. Revanth Reddy వస్తే ఏదో అద్భుతాలు జరుగుతాయి, మార్పు వస్తే ఏదో అద్భుతాలు జరుగుతాయి అనుకుంటే మార్పు వస్తే పాత రోజులు వచ్చినాయి. పాత రోజులు అంటే ఆ రోజు ఇందిరమ్మ రోజులు ఎట్లున్నాయి, ఇప్పుడు అట్లున్నాయి పరిస్థితి.
సరే, ఇంకా చాలా ఉన్నాయి, ఈ వీడియో కూడా చూడండి. మస్తు మంది జనాలు, ఒక్కరిద్దరు కాదు, ఓ దండిగా వచ్చిన జనాలు. ఇగో నిల్చొని kcr నిన్న ఫోటోలు ఇచ్చిండు. నిల్చొని దాదాపు ఐదారు వందల మందికి ఫోటోలు ఇచ్చిండు kcr. సుమారు నిన్న ఐదు నుండి ఆరు వేల మంది జనం, పదివేల మంది జనాల దాకా వస్తే అందరితో ఫోటోలు ఇచ్చిండు, అందరితో మాట్లాడు kcr, అందరితో డిస్కస్ చేసినటువంటి కార్యక్రమం చేసిండు. చూడండి ఈ వీడియో కూడా చూడండి. సో చాలా మంది పబ్లిక్, ఇగో ఇక్కడ పబ్లిక్ కనబడుతున్నారు పైన, అందరు నడుచుకుంటూ వస్తూ ఉన్నారు జనం. జనాలు ఎంతమంది నడుచుకుంటూ వస్తున్నారు చూడరు పైన. కేసీఆర్ ఫామ్ హౌస్ దగ్గరికి kcr ని కలవడానికి, kcr కి హ్యాపీ బర్త్డే అని చెప్పడానికి వందల మంది జనం, వేల మంది జనం లైన్లో నడుచుకుంటూ వచ్చిన kcr ని కలవడానికి నిన్న ఎర్రబల్లి ఫామ్ హౌస్కి. ఈ వీడియో చూస్తే రేవంత్ అన్న ఎంత కుమిలిపోతాడు, ఎంత బాధపడతాడు అన్న, అబ్బా kcr పని అయిపోయింది అనుకుంటే గింతమంది జనాలు ఏంది అని. ఇగో కావాలంటే ఈ వీడియో చూడు, ఈ వీడియో కూడా మీకు చూపిస్తా చూడు. kcr కి సంబంధించినటువంటి ఈ వీడియో కింద ఈ వీడియో చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. ఈ వీడియో చూడండి, kcr కి సంబంధించినటువంటి ఒక వీడియో. కింద కింద ఎంతమంది జనాలు ఉన్నారో చూడు. ఇగో కేసీఆర్ ఫామ్ హౌస్లో నిన్న ఫోన్లు పట్టుకొని వీడియోలు హంగామా, నిన్న ఒక అద్భుతమైనటువంటి పండగ వాతావరణం. నిన్న కేసీఆర్ ఫామ్ హౌస్లో ఒక పండగ వాతావరణం జరిగింది నిన్న. ఎంతమంది జనాలు అంటే అసలు మామూలు జనాలు రాలే, ఘోరమైనటువంటి పబ్లిక్ వచ్చిర్రు. అందరితో నిల్చొని మరి ఫోటోలు దిగిండు, అందరికి హాయ్ చెప్పిండు, నమస్తే చెప్పిండు, అందరితో మాట్లాడిండు, అందరితోటి ఎవ్రీథింగ్ ఫోటోలు దిగేటటువంటి కార్యక్రమం చేసిండు. చాలామంది జనం లైన్లో నిల్చుని ఆయన కలవడానికి. పోలీస్ భద్రత నిన్న మస్తు మంది పబ్లిక్ వచ్చిర్రు, ఒక్కరిద్దరు కాదు, అందరూ మళ్ళీ క్రమశిక్షణతోటి లైన్లోనే నిల్చున్నారు. మావోడు పోయి నిన్న ఫోటో దిగితే kcr తోటి నాకు ఫోన్ చేసి చెప్తున్నాడు, నేను దిగనీకి మూడు గంటలు పట్టింది నాకు అంటుండు, ఫోటోకు మూడు గంటలు పట్టిందట. అంటే మనం దేవుడు దర్శనానికి పోయినప్పుడు మనకి ఎంత టైం పడుతుందో kcr ని కలవడానికి కూడా అంత టైం పట్టింది నిన్న. ఆయన కలవడానికి, ఆయనతో ఫోటో దిగడానికి, ఆయనను దగ్గర నుండి చూడడానికి అంత టైం పట్టింది, చాలా టైం పట్టింది నిన్న. చూడండి ఎంతమంది పబ్లిక్ పోయారు, ఫోటోలు అన్నీ రెడీ చేసుకుంటున్నారు, కెమెరాలు తుడుచుకుంటారు, ఫోన్ తుడుచుకుంటారు, మంచిగా రావాలి ఆడి బోర్తో ఫోటో రాకపోతే ఇజ్జత్ ఖరాబ్ అవుతుంది, సార్తో ఫోటో దిగాలని చెప్పి నిన్న పెద్ద హంగామా అనుకోరాదు. ఇగో ఇంకో వీడియో కూడా ఉన్నది. కేసీఆర్ ఫామ్ హౌస్ ముందు ఎన్ని కార్లు ఉన్నాయో ఒకసారి చూస్తే మీకు పరిశాన్ అవుతారు. నిన్న పొద్దుగాల ఆరు గంటల కాంచెల్లి రాత్రి ఎనిమిది గంటల దాకా కేసీఆర్ ఫామ్ హౌస్ ముందు సందులేదట, అన్ని కార్లు. ఏడ చూడు కార్లు కార్లు కార్లు, నిన్న మొత్తం కార్లేనట. అంటే అంతమంది జనం వచ్చారు ఒకేసారి. kcr ఎక్స్పెక్ట్ చేయలేదట. బయట అరుస్తున్నారట గేట్ ముందు. ఇగో ఎంతమంది జనాలు చూడు, గేట్ ముందు అరుస్తున్నారట, కేసీఆర్ సార్ ఫామ్ హౌస్ అని చెప్పి పెట్టిర్రు. ఎంతమంది పబ్లిక్, ఎన్ని కార్లు, ఏం కథ నిన్న చూడుర్రి. నిన్న ఆడ ఐస్ క్రీమ్ బండి అయినా, నిన్న గప్చుప్ బండి అయినా, నిన్న మొత్తం బేరం, నిన్న ఒక జాతర లెక్కనే అందరూ ఆయనే ఊర్రు.
అసలు సందు లేదు, మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయింది కేసీఆర్ ఫామ్ హౌస్ ముందు. అంతమంది పబ్లిక్ వచ్చారు. రేవంత్ అనేమో కేసీఆర్ ఎట్లున్నాడో ఏవో అంటాడు, ఎట్లున్నాడో ఇలా చూస్తే అర్థమైపోతుంది కేసీఆర్ ఎట్లున్నాడు ఏం కథ, ఇలా చూస్తే క్లారిటీ వచ్చేస్తుంది కదా. ఇక ఇన్ని కార్లు వచ్చినాయి నిన్న. తర్వాత మస్తు ఉన్నట్టున్నాయి ఇంకా. ఇగో తర్వాత ఇగో ఎంతమంది పబ్లిక్ మధ్యాహ్నం పూటిది, మధ్యాహ్నం పూట ఎంతమంది జనాలు వచ్చిర్రో ఆ వీడియో కూడా చూడుర్రి. ఇంకా నాకు మస్తు మంది పెడుతుర్రు వీడియోలు, ఇగో ఇట్లా పోయినామన్నా, ఇట్లా కలిసినాం కేసీఆర్ను, కేసీఆర్ మాతో మాట్లాడిండు అని చెప్పి. ఓ ఇక దండిగా జనం పెద్ద ఎత్తున జై Telangana జై కేసీఆర్ అంటూ నినాదాలు. ఆయన మీద ఉండే అభిమానం ఇప్పటికీ అలానే ఉంటుంది. చూడుర్రి, మస్తు మంది జనం వచ్చిరండి, అసలు మామూలు జనం కాదు, ఘోరమైనటువంటి జనం నిన్న. ఫామ్ హౌస్ అంతా కిక్కిరిసిపోయిందట నిన్న కేసీఆర్ ఫామ్ హౌస్. ఇక రేవంత్ అన్న ఈ వీడియో చూసిన తర్వాత అన్న క్లారిటీ రావాలి, నేను కేసీఆర్ తిట్టాలనా తిట్టొద్దా, కేసీఆర్ తిడితే నా పరిస్థితి ఏంది, ఎట్లుంటుంది ఇంకా అనేది రేవంత్ అన్న ఇవన్నీ చూసినాక రేవంత్ నాకు అర్థమవుతాయి. ఎందుకంటే పొద్దుగాల లేస్తే కేసీఆర్ని తిట్టుడు, కేసీఆర్ పైన బూతులు మాట్లాడు, ఇష్టానుసారంగా కేసీఆర్ అనుడు. ఇది చూసినాకన్నా రేవంత్ అన్న సైలెన్స్ ఉండు. మస్తు మంది అభిమానులు కేసీఆర్కు. పొద్దుగాల లేస్తే తిడతా ఉన్నావు. ఇప్పుడు అధికారం ఎన్ని రోజులు ఉంటుంది రేవంత్ అన్న? మా ఇంటికి రెండు సంవత్సరాలు. తర్వాత BRS వస్తుందో Bjp వస్తుందో జనాలు ఎవరిని నిర్ణయిస్తే వాళ్ళే వస్తారు. మళ్ళీ మీరే రావచ్చు జనాలు నిర్ణయిస్తే. జనాలకు సంబంధించినటువంటి వాళ్ళ చేతిలో ఉంది, జనాల చేతిలోనూ ఆయుధం, వాళ్ళ చేతే ఒక ఆయుధం. కాబట్టి వాళ్ళు ఎవరు కోటేసి గెలిపిస్తే వాళ్ళు వస్తారు. కానీ ఇలా మేము అధికారంలోకి వచ్చినాం, కేసీఆర్ని పొలు పొలు తిట్టాలి, కేటీఆర్ని పొలు పొలు తిట్టాలంటే అధికారం శాశ్వతం కాదు కదా. ఇలా నువ్వు ముఖ్యమంత్రి అయితే రేపు Ktr అవుతాడు, ఎల్లుండి బండి సంజయ్ అవుతాడు, ఆ తర్వాత తీన్మార్ మల్లన్న అవుతాడు, ఆ తర్వాత Kavitha క్క అవుతుంది, అందరూ అవుతారు. ముఖ్యమంత్రులు అయ్యే ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళకి ముఖ్యమంత్రి అవుతారు. ఏముంది దాంట్లో? నేను సీఎం అయినా అని చెప్పి ఇష్టం ఉన్నట్టు తిడితే నడవదు కదా. చూద్దాం ఏం జరగబోతుందో. దయచేసి వీడియో అందరికి షేర్ చేయండి. అదే మీకు చెప్పాలని, కేసీఆర్ ఎట్లున్నాడు ఏం కదా, మరి కేసీఆర్ ఆరోగ్యం బాగాలేదని రకరకాల చర్చలు నడుస్తున్నాయి. కేసీఆర్ ఆరోగ్యం బాగానే ఉంది, బలంగానే ఉన్నాడు, స్ట్రాంగ్ ఉన్నాడు, ఎక్కడా కేసీఆర్కి ఇబ్బంది లేదు. అందరితో కేసీఆర్ మాట్లాడుతున్నాడు, కలుస్తున్నాడు. కేసీఆర్ చాలా మందికి నిల్చొని మరి ఫోటోలు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిందట. ఆల్రెడీ కేసీఆర్కు లెగ్ పెయిన్ ఉంటుంది, అయినా సరే ఐదు ఆరు వందల మందికి ఫోటోలు ఇచ్చింది కేసీఆర్. చూద్దాం ఏం జరగబోతుంది. అందరికీ నమస్తే, thank you so much, జై Telangana.